అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో BASF company వారు ఇమ్యూనిట్ అనే ఒక కొత్త పురుగు మందును మార్కెట్లోకి వదలడం జరిగింది. ఈ పురుగు మందు మిరప పంటలో ఏ సమయంలో మనము వాడుకుంటే మంచి ఫలితాలు మిరప రైతులకు వస్తాయనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా కొత్తగా నేను చేయబోయే వ్యవసాయానికి సంబంధించినటువంటి అన్ని రకాల వీడియోలు నోటిఫికేషన్ ద్వారా అందరికంటే మేము ముందుకు రావడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇమ్యూనిట్ టెఫ్లూబెంజురామ్ ద్వారా ఆధారితమైనది. ఇవి రెండు రకాల టెక్నికల్స్ పదార్థాల ప్రయోజనాలను ఒకే చోట చేర్చే ఒక పురుగు మందు. దీని ఫలితంగా శక్తివంతమైన రసాయన ప్రభావం వేగంగా మరియు దీర్ఘకాలం ఉంటుంది. ఇమ్యూనిట్ సాంకేతిక నామం టెఫ్లూబెంజురాన్ డెబ్బై ఐదు జిఎల్ ప్లస్ ఆల్ఫా సిఫెర్మెత్రిన్ డెబ్బై ఐదు జిఎల్ ఎస్సి సస్పెన్సబుల్ కాన్స్టెంట్ రూపంలో కలయిక ఉంది. ఈ రెండు పురుగు మందులు ఏ విధంగా పనిచేస్తాయి? ఇమ్యూనిటీ యొక్క ద్వంద్వ చర్య నియంత్రణ గేమ్ చేంజర్గా పనిచేస్తుంది. ఇమ్యూనిటీ యొక్క క్రియాశీలక పదార్థాలు రెండు విధాలుగా కీటకాలను తొలగిస్తాయి. మొదట ఇమ్యూనిటీ చిటిన్ బయోసింథసిస్ ఇన్హిబిటర్గా పనిచేస్తుంది. ఎక్సోస్కెలిటన్ను బలహీనపరుస్తుంది మరియు దృఢమైన బటన్ లేకుండా కీటకాలను బలహీనపరుస్తాయి. వాటి యొక్క పెరుగుదలను భంగం కలిగిస్తూ చివరకు నెమ్మదిగా చనిపోయేలా దీని ప్రభావం ఉంటుంది. రెండవది ఇమ్యూనిట్ హైపర్ డిపోలరైజేషన్గా కారణమవుతుంది. ఇది న్యూరాన్లో చాలా తక్కువ సోడియం ఆయాన్ను మెరుగుపరుస్తాయి. ఫలితంగా తెగుల యొక్క నరాలు చాలా సంకేతాలను కాల్చివేస్తాయి, మెదడులో గందరగోళాన్ని కలిగిస్తాయి, చివరకు పంటను నష్టపరిచే కీటకాలను మరణానికి దారితీస్తాయి. ఇమ్యూనిట్ రసం పీల్చు కీటకాలపై రెండు విభిన్న మార్గాల్లో దాడి చేస్తుంది. ఇది సమర్థవంతమైన కీటకాలను నియంత్రించడానికి మరియు పంటను సురక్షితంగా ఉండడానికి టేకాఫ్ చేస్తుంది. మిరప పంటలో ఏ ఏ కీటకాల మీద ఈ మందు ప్రభావం ఉంటుంది? Thrips, Spodoptera litura, Helicoptera హెలికోవార్పా ఆర్మిగెరా వంటి కీటకాల మీద నియంత్రణిస్తుంది. ఎకరానికి నూట ఇరవై ఎంఎల్ నూట యాభై లీటర్ల నీటికి ఉపయోగించి స్ప్రే చేయాలి. మిరప పంటలో ఒకటి లేదా రెండవ స్ప్రేయింగ్ లేదా మూడవ స్ప్రేయింగ్లలో ఈ మందును ఉపయోగించుకోవచ్చు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని సరికొత్త వ్యవసాయానికి సంబంధించినటువంటి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.